హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే rythu Bharosa అంటే రైతు బంధే, కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధును కాస్త ప్రక్షాళన చేస్తూ rythu Bharosa పేరుతో కాస్త పరిమితిని పెంచి ఎకరాలలో కూడా పరిమితిని తగ్గించాలన్న ఆలోచన చేస్తుంది. అయితే మొత్తానికి ఈ పంట పెట్టుబడి సాయం కింద అందించే ఆర్థిక సాయం రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతుంది అనేది ఈ వీడియోలో మనం పూర్తి స్థాయిలో సమాచారం చాలా క్లుప్తంగా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. తప్పకుండా వీడియో కింద అవుపిస్తున్న లైక్ బటన్ని లైక్ చేసి సపోర్ట్ కూడా తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాను. అయితే వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న. Telangana రాష్ట్రంలో నిజంగా ఎన్ని ఎకరాలకు rythu Bharosa ఇస్తే బాగుంటుంది? ఒక్కసారి దీనికి సంబంధించి మీకు ఒక వివరణ ఇవ్వబోతున్నాను. అదేంటి అంటే Telangana రాష్ట్రంలో 1 ఎకరం పట్టా కలిగిన రైతులు 26 లక్షల మంది ఉన్నారు సుమారుగా. 2 ఎకరాల పట్టా కలిగిన రైతులు 17 లక్షల మంది ఉంటే 3 ఎకరాల పట్టా కలిగిన రైతులు సుమారుగా 11 లక్షల మంది ఉన్నారు. ఇక 4 ఎకరాల విషయానికి వస్తే 6 లక్షల మంది ఉంటే 5 ఎకరాల పట్టా కలిగిన రైతులు దాదాపుగా 4 లక్షల మంది ఉన్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే Telangana రాష్ట్రంలో సుమారుగా 90% మంది రైతులు 5 ఎకరాల లోపు ఉన్నవారే అనేది గణాంకాలు చెప్తున్నాయి. ఇక్కడ కేవలం 10% రైతులు మాత్రమే 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వారు ఉన్నారనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కొంతమంది చెప్తున్న సమాచారం. అయితే ఇక్కడ మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల, లేదంటే 20 ఎకరాల, లేదంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే పట్టా కలిగిన ప్రతి భూమికి ఇచ్చిన విధంగా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారా అనేది తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ కనుక వచ్చేసినట్లయితే స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్లే. దీనికి గల కారణాలు ఏంటి అంటే Telangana రాష్ట్రంలో 6 గ్యారంటీల పథకాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించకపోవటమే అనేది ఒక దినపత్రిక రాసుకొచ్చిన కథనం. అయితే వాస్తవానికి విధి విధానాలు ఏంటివి, అసలు రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానం ఏంటి, అసలు జరుగుతున్న ఈ సబ్ కమిటీల ప్రజా అభిప్రాయాల్లో తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటివి అనేది కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో 10 ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలలో రైతు వేదికలలో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన క్యాబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే దాదాపుగా 95% జిల్లాలలో ప్రజా అభిప్రాయ, రైతాంగ అభిప్రాయ, నిపుణుల అభిప్రాయ సేకరణ చేపట్టినట్టుగా తెలుస్తుంది. అనంతరమే ఈ సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించినట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో rythu Bandhu 5,000 కాస్త ప్రక్షాళన చేస్తూ 7,500 రూపాయలుగా మార్చి సుమారుగా ఏడాది పేరు మీద 10 ఎకరాల వరకు 1,50,000 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయబోయే విధంగా కార్యాచరణను, విధి విధానాలను రూపొందించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నిధులు, ఈ 1,50,000 రూపాయల నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే విషయానికి వచ్చేసినట్లయితే మళ్ళీ ఇక్కడ మీ అందరికీ 1,50,000 అనగానే ఒక డౌట్ రావచ్చు. నేను ఎలా చెప్తున్నానంటే 10 ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం లిమిట్ కనుక పెడితే ఇందులో ఒక్క కారుకి వచ్చేసి ఒక్క ఎకరాకు 7,500 రూపాయలు, అంటే 10 ఎకరాలకు 75,000 రూపాయలు. ఓకేనా? 75,000 రూపాయలు అంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే రెండు కార్లకి సంబంధించి 1,50,000 రూపాయలు అనమాట. ఓకేనా? ఒక్క కారుకి సంబంధించి 75,000 అయితే రెండు కార్లకు సంబంధించి 1,50,000, అది 10 ఎకరాల వరకు. ఒకవేళ 5 ఎకరాలు అయితే 35,000 రూపాయలు వస్తాయి. ఇలా రాష్ట్ర ప్రభుత్వమే 5 ఎకరాల వరకే లిమిట్ పెడితే మీకు 35,000 రావచ్చు. ఒకవేళ రెండు కార్లకి సంవత్సరం పేరు మీద 75,000 రూపాయలు రావచ్చు. ఇలా విధి విధానాలకు సంబంధించి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఒక జీవోని తీసుకురావాలి. దానికి సంబంధించి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే Telangana రాష్ట్రంలో rythu Bharosa ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అంటే ఇక్కడ మీరు చాలా స్పష్టంగా వినాలి, ఎందుకంటే మీ తోటి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఒక స్పష్టత వస్తుంది. 1000 కళ్ళతోటి ఈరోజు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ అప్పులు తెచ్చి పంట స్టార్ట్ చేశారు. వానాకాలం సీజన్ వచ్చింది, నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో ఆయకట్టలు తెగడం ద్వారా పంట నష్టం జరిగిందనేది వాస్తవమైనప్పటికీ ఎకరాకి 10,000 రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. సో ఇక ఈ విషయం గురించి మనకు అవసరం లేదు. మనకి పంట పెట్టుబడి సాయం, ఆర్థిక సాయం కూలీలకి కావచ్చు, వరి నాట్లకి కావచ్చు అందించే నిధులు ఎలా ఇవ్వాలి, యూరియాల బస్తాలకు కావచ్చు, అడుగుపిండి బస్తాలకు కావచ్చు ఎలా ఇవ్వాలి అనేది చాలామందిలో ఆలోచన ఉన్నది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఆదుకుంటుంది అనేది కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bharosa ఎప్పుడు అందించబోతుందనే విషయాన్ని కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తారీఖు నాడు దాదాపుగా 22 లక్షల మంది రైతుల ఖాతాలలో 18,000 కోట్ల రూపాయల నిధులను జమ చేసింది. ఇక్కడ మీరు అందరూ గుర్తుంచుకోవచ్చు, Telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించి జూలై 18వ తారీఖు నాడు, జూలై 30వ తారీఖు నాడు, ఆగస్టు 15, 16వ తారీఖు నాడు మొత్తం 18,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తే ఇంకా Telangana రాష్ట్రంలో 4,58,853 మంది రైతుల ఖాతాలలో అర్హత ఉండి సాంకేతిక సమస్యల కారణంగా ఈ 2 లక్షల రుణమాఫీ కాలేదు అనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంటి వద్దనే వివరాల సేకరణ చేపట్టి రాష్ట్ర ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలను ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ ప్రక్రియలో రిజర్వ్ చేసి పెట్టింది. ఈ 5,000 కోట్ల రూపాయలకు అదనంగా మరొక 1,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించి సుమారుగా 10,000 కోట్ల రూపాయల వరకు కానీ లేదంటే 6,000 కోట్ల రూపాయలతో ఈ 4,50,000 చిల్లరకి అంటే సుమారుగా రైతుల ఖాతాలలో జమ చేయడానికి ఈ సెప్టెంబర్ చివరి వరకు సమయం తీసుకోబోతుంది. అంటే Telangana రాష్ట్రంలో ఈ సెప్టెంబర్ చివరి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ పైనే దృష్టి సారించబోతుంది అనేది మనం తెలుసుకోవాలి. అయితే Telangana రాష్ట్రంలో అక్టోబర్ నెలలో దసరా పండుగ కానుకగా ఈ rythu Bharosa 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే ఈ నెల 20వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ నిర్ణయించి అందులో విధి విధానాలు రైతు భరోసాకి సంబంధించి చర్చించి వివరణ ఇవ్వాలని భావించినా కూడా ఈ క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలపై ప్రకటించబోవడంతో మళ్ళీ రైతాంగంలో ఆందోళన నెలకొన్నది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ నెలలో ఈ rythu Bharosa నిధులను రైతుల ఖాతాలలో 1 ఎకరం నుండి 10 ఎకరాల వరకు విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇక్కడ ఉద్యోగస్తులకి కూడా ఈ rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఇక నుండి జమ చేయబోదు అనేది తెలుస్తుంది. అలాగే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకు గత ప్రభుత్వం పట్టా కలిగి ఉంటే డైరెక్ట్గా అకౌంట్లోకి నిధులు జమ చేసేది. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం గుట్టలకి కావచ్చు, అలాగే పుట్టలకి కావచ్చు, అలాగే తదితర వెంచర్లకు, రోడ్లకు వీటికి సంబంధించి ఇవ్వబోము అని చెప్పేసి ఇప్పటికే తేల్చి చెప్పిన సందర్భం మనందరికీ తెలుసు. అయితే మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధులు అనేవి అక్టోబర్ నెలలో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దసరాకి 2 స్కీములను ప్రారంభించేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే విదేశీ పర్యటనకి వెళ్ళి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారు సుమారుగా జూలైలో 6,000 కోట్లు, అలాగే ఆగస్టులో 7,000 కోట్లు, ఇప్పటికే సెప్టెంబర్ నెలలో 1,500 కోట్లు, ఇలా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి 15,000 కోట్ల రూపాయల వరకు రుణాల సేకరణ ద్వారా లబ్ధిదారులకి కావచ్చు, ఆ పథకాలకి సంబంధించి కావచ్చు నిధుల సేకరణ చేసి విడుదల వారీగా నిధులు విడుదల చేస్తుంది. అయితే ఈ రైతు భరోసాకి సంబంధించిన నిధులు సుమారుగా 11,000 కోట్ల రూపాయల వరకు లేదంటే 7,000 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం రుణ సేకరణ చేపట్టి ఈ అక్టోబర్ నెలలో రైతుల ఖాతాలలోకి జమ చేసే విధంగా ప్లాన్ చేస్తుంది అనేది అయితే కూడా తెలుస్తుంది. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa పథకం ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతున్నారనే విషయానికి వచ్చేసినట్లయితే ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ పూర్తయిన తర్వాత rythu Bharosa పథకానికి సంబంధించిన నిధుల విడుదలని రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే అక్టోబర్ నెల లేదంటే అక్టోబర్ చివరి కల్లా rythu Bharosa పథకాన్ని ప్రారంభించి రైతుల ఖాతాలలో నిధులు జమ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందనేది ఈ సందర్భంగా తెలుస్తుంది. ఒకవేళ Telangana రాష్ట్రంలో rythu Bharosa rythu Bandhuకి సంబంధించి కొత్త జీవోలు వస్తే తదుపరి వీడియోలలో కూడా మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దని కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.